అందరికీ నమస్కారం. నల్లేరు పూర్వం నల్లేరు బాగా తినేవారు. మన కూరగాయల్లో ఒక ప్రత్యేకమైన కూరగాయ అనమాట ఇది. ఆకుకూరల మాదిరిగా దీంతో నల్లేరు పచ్చడి, నల్లేరు కాడల పులుసు, నల్లేరు వడియాలు, నల్లేరు అప్పడాలు ఇలా చేసుకునేవారు. ఇది వాడినన్నాళ్ళు మన పూర్వీకులు ఎవరికి కాల్షియం డిఫిషియన్సీ లేదు. కాల్షియం మాత్రలు వేసుకోవాలని కానీ, కాల్షియం అనేది బాడీలో తగ్గిపోద్దని కానీ, అంటే కాల్షియం కోసం ప్రత్యేకంగా రోజు ఒక ట్యాబ్లెట్ వేసుకోవాలని కానీ ఎవరికి తెలియదు. అసలు కాల్షియం అనే పదమే తెలియదు. ఇప్పుడు ఇది వాడినన్నాళ్ళు ఇది మామూలుగా సంస్కృతంలో హస్తిజింహ అంటారు. అంటే ఎముకలకి హితకరమైందని అర్థం. ఇంగ్లీష్లో బోన్ సెటర్ అని పిలుస్తారు. మామూలుగా ఏం చేశారంటే ఎముక ఇరిగిపోయింది అనుకోండి, ఎవరికైనా ఇరిగిపోయి అనుకోండి, ఇరిగిపోతే ఏం చేశారు, జాగ్రత్తగా సెట్ చేసి ఎదురుబద్ద వేసి కట్టకట్టేసి చక్కగా కట్టుకట్టి అది అతుక్కోవడానికి నల్లేరుని లేత కాడలని పాలల్లో కానీ లేదా నల్లేరు పచ్చడి కానీ పెట్టేవారు అనమాట. పెడితే 2-3 వారాల్లో అతుకుపోయేది. ఎంత ఫ్రాక్చర్ అయినా బోన్ సెట్టింగ్ ఫిక్స్ అయిపోయింది అనమాట, స్ట్రాంగ్గా ఫిక్స్ అయిపోయింది. అప్పుడు ఇప్పుడైతే మనం రాడ్లే వేసుకుంటున్నాం, మరి అప్పుడు లేని టైంలో వాళ్ళు ఇలాంటి టెక్నిక్స్ వాడేవారు. మనం ఇప్పుడు రాడ్ కన్నా స్ట్రాంగ్గా ఫిక్స్ అయిపోయింది. అలాగే ఏంటంటే బోన్ సెటర్ ఎముకని అతికిచ్చేస్తారన్నమాట. కాల్షియం డిఫిషియన్సీ లేకుండా చేస్తుంది. అంటే ఏ కూరగాయలో లేనంత కాల్షియము ఇందులో ఉంటుంది. ఇంచుమించుగా 70-80% న్యాచురల్ కాల్షియం ఉన్న మొక్క ఇది. ఇందులో అంతా పుష్కలంగా కాల్షియం ఉంటుంది అనమాట. అందుకే నల్లేరు పచ్చడి తిన్న నాళ్ళు ఎవరికి బోన్ ఎముకలు ఇరిగిపోవడం లేదు. ముందు అసలు ఎముకలు ఇరిగిపోయి కాదు. ఇప్పుడు ఏంటంటే ఇలా పడితే పుట్టుకుని ఇరిగిపోతుంది. చిన్నది ఇలా ఇలా జారి చిన్న పడితే చాలు ఇరిగిపోతుంది, తగిలితే ఇరిగిపోతుంది. అంత డెలికేట్ అయిపోయినాయి ఎముకలు. అంటే న్యాచురల్ కాల్షియం లేదు మనకి ఫుడ్లో. కాబట్టి ఈ తిన్ననాళ్ళు ఎంత పై చెట్టు మీద పడిపోయినా పెద్ద ఇరిగిపోయేం కాదు. ఏదైనా చిన్న చిన్న ఫ్రాక్చర్ అయ్యేది, పెద్ద చెట్టు మీద పడిపోతాయి. చిన్న చిన్న పడితే అసలు ఇరిగి కాదు. ఆ మోకాలు అరిగిపోవడం, కీళ్ళు అరిగిపోవడం ఇలాంటివి ఎవరికి తెలియదు. కార్టిలేజ్ పోవడం ఎవరికి లేదు. అలాగే రికెట్స్ అని ఎముకలు పెలుసుగా అయిపోతాయి. అలాంటి డిసీజులో ఈ పచ్చడి పెట్టేవారు అంతే తగ్గిపోయేది. ఎప్పుడైతే ఎన్ని కాల్షియం ట్యాబ్లెట్ వాడినా ఉపయోగం లేదు. ఎప్పుడైతే దీన్ని పక్కన పెట్టేసామో అందరిలోకి కాల్షియం ట్యాబ్లెట్ డబ్బాలు వచ్చాయి. అసలు కాల్షియం ట్యాబ్లెట్ వాడే సాంప్రదాయం మనది కాదు, ఫారిన్ కంట్రీస్. ఎందుకంటే వాళ్ళకుండే వాతావరణాన్ని బట్టి వాళ్ళకి vitamin D, vitamins, minerals deficiency ఉంటుంది. కాబట్టి వాళ్ళు డబ్బాలు డబ్బాలు పెట్టుకుని సంవత్సరం అంతా వాడుకోవాలి పాపం, తప్పదు వాళ్ళకి. ఎందుకంటే వాళ్ళ ఫుడ్లో వాళ్ళకి లేవు, ఆ సప్లిమెంట్స్ లేవు కాబట్టి ఈ సప్లిమెంట్స్ వాడతారు వాళ్ళు. మనకి ఆవకాయ జాడీలు ఎలా పెట్టుకుంటామో వాళ్ళు సంవత్సరం సరిపడా కాల్షియం ట్యాబ్లెట్లు, ఆ ట్యాబ్లెట్లు పెద్ద పెద్ద టిన్నులో ఉంటాయి వాళ్ళకి. బోన్ గ్రోత్ బాగా ఉంటుంది. ఇప్పుడు ఎదిగే పిల్లల్లో నల్లేరు పెడితే చక్కగా ఎదుగుతారు అనమాట. వాళ్ళ ఎదుగుదల బాగుంటుంది, బోన్ గ్రోత్ బాగుంటుంది, హైట్ వస్తారు, మంచి స్ట్రాంగ్గా ఉంటారు, ఎముకలు బలంగా ఉంటాయి, బోన్ వెయిట్ ఎక్కువ ఉంటుంది అనమాట. పూర్వం ఎంత సన్నగా ఉన్నా సరే వెయిట్ సరిపడ, ఎముకలు అరిగిపోకుండా ఉండడానికి, కీళ్ళు అరిగిపోకుండా ఉండడానికి అండి, మోషన్ అది ఫ్రీగా అవడానికి, పైల్స్ లాంటివి రాకుండా ఉండడానికి పెట్టేవారు అనమాట. పెడితే ఈ పచ్చళ్ళు పెట్టేవారు. పెడితే వాళ్ళకి ఏంటంటే ఇంకా అలాంటి డెఫిషియన్సీ ముందు అసలు ప్రివెంటివ్ health, అసలు జబ్బు రాకుండానే ఇలాంటివన్నీ మనకి అలవాటు చేసేవారు. వాళ్ళకి అంత ముందు చూపు ఉంది ఆరోగ్యం మీద, వాళ్ళకి ఉన్నంత ముందు చూపు మనకు లేదు ఏంటి. ఇప్పుడు ఏం చేస్తున్నామంటే మనం చిన్నపిల్లలప్పటి నుంచి కాల్షియం టాబ్లెట్లు వేయడం మొదలెట్టాం. జిరాఫీ పొడుగ్గా ఉంటుంది కదా, ఆ కాల్షియం టాబ్లెట్ అయితే అంత పొడుగు అవుతారు అనుకుంటాం మనం. మనం ఎప్పుడు కూడా మన బాడీలో ఉండే ప్రాణశక్తి ఏం చేస్తుంటే, బాడీలో ఉండే శక్తి సహజంగా ఉండే వాటిలోంచి నేచర్ నుంచి ఏమైతే వస్తున్నాయో అవి మనం తింటున్నాం అనుకోండి, ఫుడ్లోంచి ఏమేమి తీసుకోవాలో బాడీ అబ్జర్వ్ చేసుకోవడానికి ఒక మెకానిజం ఉంటుంది, లోపల ఒక ప్రాసెస్ జరుగుతూ ఉంటుంది. కాల్షియంని ఎలా తీసుకోవాలి, తీసుకుని ఎక్కడికి పంపించాలి, ఇవన్నీ లోపల ఒక ప్రాసెస్ జరుగుతూ ఉంటుంది. ఇప్పుడు సహజంగా ఉండే కాల్షియం తీసుకోవడం మన బాడీకి ఒక గుణం ఉంది. మనం ఏం చేస్తాం, సహజంగా ఉన్న కాల్షియం పక్కన పెట్టేసి ఆర్టిఫిషియల్ కాల్షియమ్స్ మనం ఇస్తున్నాం అనుకోండి, మనం ట్యాబ్లెట్స్ ఇస్తున్నాం అనుకోండి, అప్పుడు ఏం చేస్తామంటే డైరెక్ట్గా మనం కాల్షియం ముద్ద చేసి ఇచ్చేస్తున్నాం కదా, ఇంకేం చేస్తుంది, ఇంత ఎందుకు మన తలనొప్పి ప్రాసెస్ చేసుకోవడం అని చెప్పేసి న్యాచురల్గా ఉన్న ఫుడ్లో కాల్షియం తీసుకోవడం మానేస్తుంది. మానేసి రోజు ఆ ట్యాబ్లెట్ కోసం చూస్తూ ఉంటుంది, రోజు ఆ ట్యాబ్లెట్ కోసం బాడీ చూస్తూ ఉంటుంది. వేసుకోవడానికి జీవితాంతం ఒకసారి అలవాటు చేసామంటే ఇంకా మనం ఎంత కాల్షియం ఫుడ్ తిన్నా ఫుడ్లో ఉన్న కాల్షియం తీసుకోదు, ప్రాసెస్ చేసుకోదు, ఇంకా దానికి ఈజీ అయిపోద్ది అనమాట. దాన్ని మనం బద్దకస్తం చేసేస్తాం అన్నమాట, ఆ ప్రాసెస్ ఆగిపోద్ది. అయిపోయి మనం ఏంటంటే ఇంకా ఆర్టిఫిషియల్ అది ఏదైనా సరే, మీరు కాల్షియం అవనండి, విటమిన్ సి అవనండి, బి కాంప్లెక్స్ అవనండి, విటమిన్ డి అవనండి, మీరు న్యాచురల్గా తీసుకునే అలవాటు బాడీకి ఉంది, మనకి సహజంగా ఉంది. ఎప్పుడైతే మనం ఆర్టిఫిషియల్ ఇస్తున్నామో బాడీ న్యాచురల్ తీసుకోవడం మానేస్తుంది. అలా ఏంటంటే ఇంకా పోనీ ఆ కాల్షియం టాబ్లెట్ తీసుకున్నాము బాగుందా అనుకుంటే ఏం లేదు, తీసుకున్నంతకాలం బాగుంటుంది. తీసుకోవడం వల్ల మళ్ళీ ఇంకో సైడ్ ఎఫెక్ట్, అలా ఆర్టిఫిషియల్ కాల్షియం తీసుకోవడం వల్ల బాడీకి ఆ తీసుకునే గుణాన్ని మనం ఈ ఆర్టిఫిషియల్ ఇచ్చి దాన్ని మనం న్యాచురల్ కాల్షియం తీసుకునే గుణాన్ని పోగొడుతున్నాం అన్నమాట. ఆ తత్వాన్ని పోగొడుతున్నాం. అంటే దానికి కూడా బద్ధకం నేర్పేస్తున్నాం అన్నమాట. చూడండి, పూర్వం మనకి కర్రీ పాయింట్ లేనప్పుడు అందరం చచ్చినట్టు కర్రీ వండుకునేవాళ్ళం. ఇప్పుడు కర్రీ పాయింట్లు వచ్చిన తర్వాత 70% కర్రీ వండడం మానేసాం.
అన్నం పెట్టేసి కర్రీ తీసుకుంటున్నాం. అంటే ఈజీగా దొరుకుతున్నాడు కర్రీ ఎందుకు కొనుక్కోవడం. అలాగే బాడీ కూడా ఈజీగా కాల్షియం వస్తుంది అనుకోండి, నేచురల్ కాల్షియం తీసుకోవడం మానేస్తుంది. అలాగా ఏంటంటే ఇవన్నీ సహజంగా ఉండేవి. ఇవి ప్రకృతి, మనం పంచభూతాల మధ్య జీవిస్తున్నాం కాబట్టి పంచభూతాలు మనకి ఏం కావాలో మనకు అందిస్తూ ఉంటాయి. సో అవన్నీ సమ్మేళనం చేసుకుని ఎలా జీవించాలో మన పూర్వీకులు మనకు నేర్పారు. సో దాన్ని మనం వదిలేసి ఇంతకీ తీరా మనం ఇప్పుడు ఇవన్నీ వదిలేసి మనం ఏదో కొత్తది అనుకుని మనం చాలా సింప్లిఫై అయిపోయి సాధించేది ఏముంటుంది? ఏముండదు. జీవితాంతం మన నరకం తప్ప ఏ జబ్బుకి ఫుల్ స్టాప్ లేదు. అలా ఏంటంటే ఇలాంటివన్నీ చాలా సింపుల్గా చేసుకోవచ్చు. అయితే నల్లేరుని ఎలా వాడాలి? ఫస్ట్ మీరు నల్లేరు ఏంటంటే నల్లేరులో గుణాలు ఇవన్నీ ముదరవి, ఇవి వాడకూడదు, ఇవి వంటకు పనిచేయవు. ఈ చివరన ఉంటాయి లేతవి, వీటిని కనుపులు అంటారు. కనుపులు చూసారా? ఇగో ఇక్కడ నుంచి ఇక్కడ ఇది కనుపు, ఇది కనుపు, ఇలా కనుపులు అంటారు. అంటే మధ్యలో మన ఎముక ఎలా ఉంటుంది, అలాగే బోను జాయింట్లు ఎలా ఉంటాయి, అలాగే ఎముకలాగే ఉంటుంది ఇది కూడా. ఇదో ఎముక, ఇదో ఎముక, ఇదో ఎముక, అలాగా. అలా ఏంటంటే ఈ కనుపులు అంటారు వీటిని. ఇలాగా మనం 3 కనుపులు మాత్రమే వంటకు పనిచేస్తుంది. ఇదో కనుపు, ఇది రెండో కనుపు, ఇది మూడో కనుపు. ఈ 3 కనుపుల వరకే మనకి పచ్చడికి కానీ, అప్పడాలకు కానీ, వడియాలకు కానీ, పులుసులు కానీ పనిచేస్తుంది. ఇంత మించి కోసామనుకోండి ఇది దురదేస్తుంది. మించి కోసి వాడేది వేరే ఉపయోగం, అది వేరే మందులో వాడతాం, అది మన తర్వాత నేర్చుకుందాం. అయితే ఇబ్బంది లేకుండా అసలు ఔషధ గుణాలు ఉన్నది, మనకి ఎలాంటి శుద్ధి చేయక్కర్లేనిది ఈ 3 కనుపులు మాత్రమే మనకి కూర కానీ పచ్చడి కానీ పనిచేసేది ఇదే. పచ్చడి, పులుసు, వడియాలు, అప్పడాలు కూడా పెట్టుకోవచ్చు ఇలాగా.